నమస్తే.
మీ పేరు?
అంజీ, painting star Anji.
So నిన్న అహ్మదాబాద్ నుంచి టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాలకే విమానం కుప్పకూలడం జరిగింది. సో 250కి పైగా ప్రయాణికులు మరణించడం జరిగింది.
చాలా బాధాకరం అన్న. ఏంటంటే మన దేశంలోనే ఇలాంటివి జరగడం చాలా బాధాకరం. ఏమిటంటే ఎంతోమంది ఫ్యామిలీలు ఎంత బాధపడుతున్నారో, ఎంత సఫర్ అవుతున్నారో. అసలు ఎయిర్ ఇండియా వాళ్ళు ఆ ఫ్లైట్ని కొద్దిగా చెక్ చేయాల్సింది. ఆ ఫ్లైట్లో ఎంతోమంది చిన్నపిల్లలు కానీ, ఎంతోమంది పెద్దవాళ్ళు కానీ, ఎంతోమంది విదేశీయులు కూడా చనిపోవడం జరిగింది.
కూర్చోడు. ఓయ్ ఓయ్, కూర్చోడు.
అలాంటిది ఏంటంటే చాలా బాధాకరమైన విషయం. ఓన్లీ సెకండ్లల్లో ఒక విమానం కూలిపోవడం అంటే చాలా లాసు ప్రతి ఒక్క ఫ్యామిలీకి. ఏంటంటే ఒక వ్యక్తి లేకపోతే ఎంత బాధ అనిపిస్తుందో అది కోల్పోయిన వాళ్ళ ఫ్యామిలీలకే తెలుసు. వాళ్ళ ఫ్యామిలీలు మంచిగా ఉండాలి, వాళ్ళ వాళ్ళ ఆత్మలు శాంతి చేకూరాలని ఆ దేవుని నేను మంచిగా కోరుకుంటున్నా. ఇంకోటి, ఎయిర్ ఇండియా నుంచి వెళ్ళి ఒకటే చెప్తున్నా, ఒక ఫ్లైట్ ఎగిరించేటప్పుడు ఆ ఫ్లైట్ ఎట్లా ఉన్నది కండిషను, ఆ దాంట్లో ఏమి పొజిషన్ బాగున్నదా బాగలేదా అని చెక్ చేయాల్సిన బాధ్యత కూడా కంపెనీకి ఉన్నది. కాకపోతే అందుట్లో ఫ్లైట్లో వెళ్ళే వ్యక్తి కూడా కొన్ని పని చేయట్లేదు అని చెప్పేసి ఒక వీడియో కూడా తీసి పెట్టడం జరిగింది. అందుట్లో చిన్నపిల్లలు కూడా ఒక 11 మంది చనిపోయారు. ఎంత బాధాకరం అంటే నా దేశంలోనే ఇలాంటివి జరుగుతున్నందుకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటివి చాలా బాధాకరమైన విషయాలు. ట్రైన్లు కానీ, బస్సులు కానీ, ఫ్లైట్లు కానీ ఈ దేశంలోనే కూలిపోవడం ప్రతి ఒక్క ప్రపంచంలోనే ఏడ జరగని ప్రాబ్లం, ఏడ జరగని ప్రమాదం ఇక్కడ జరిగింది. నాకు చాలా బాధాకరంగా ఉంది.
ఈ ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇందులో బ్రిటిష్ వాళ్ళు కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా కెనడా ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా ఉండడం జరిగింది. సో
ఇప్పుడు విదేశీయులు అనేటోళ్ళు మన దేశానికి చూడడానికి చరిత్ర అనేది చాలా గొప్పది, భారతదేశ చరిత్ర. ఆ చరిత్రకు సంబంధించిన ఒక కోటలు కానీ, లేకపోతే మంచి మంచి పొజిషన్లు, తాజ్మహల్, ఇంకా చార్మినార్, అట్లా కొన్ని కొన్ని ఏరియాలు చూడడానికని వస్తూ ఉంటారు. అలాంటి చరిత్ర మనకు వెనకటి నాటి నుంచి ఉన్నందుకు వాళ్ళు చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా చనిపోతే బయట దేశాల వాళ్ళు మన దేశానికి రావడానికి చాలా భయపడతారు. అంటే దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి, దీని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలనేది బాగా తెలుసుకొని మరి ప్రజలకు సేవలు అందించే ఎయిర్ ఇండియా వాళ్ళు దయచేసి వాళ్ళకు మేమున్నామని వాళ్ళ ఫ్యామిలీలకు భరోసా ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ ఇండియాలో పుట్టిన ఒక యువకునిగా చెప్తున్నా. ఏంటంటే ఊర్లల్లో గల్లీలల్లో చిన్న బైక్ స్టార్ట్ చేస్తే అది కండిషన్ జర చక్కగా స్టార్ట్ కాకుండా దాన్ని చెక్ చేసుకుంటాం. అలాంటిది ఇప్పుడు అక్కడ ఒక ఫ్లైట్ పడిపోవడం అంటే సామాన్యమైన విషయం కాదు. వందల మంది చనిపోవడం చాలా డేంజరస్. ఏంటంటే ఒక హాస్టల్ మీద పడితే ఆ హాస్టల్లో చదువుకునే విద్యార్థులు వాళ్ళ అమ్మ నాయనలు ఎన్నో లక్షలు పెట్టి చదివిపిస్తుంటారు.
మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు.
వాళ్ళ వల్ల మా పేదరికం పోతుంది, వాళ్ళు చదువుకొని జాబులు చేస్తే మేము మంచిగా బతుకుతాము అని చెప్పేసి కలలు కన్న వాళ్ళ కలలు కల్లోలమైనవి. ఈ వాళ్ళకు భరోసా ఎవరు ఇస్తారు? మనమంతా కలిసి వాళ్ళ ఫ్యామిలీకి అండగా నిలబడదాం. ఎయిర్ ఇండియా దయచేసి ఏ ఫ్లైట్ అన్నా ఎగిరేటప్పుడు దాని కండిషన్లు కానీ దాని లోపాలు కానీ తెలుసుకొని ఎగిరేయండి ప్లీజ్.
ఇందులో ఎవరి నిర్లక్ష్యం ఉండడం వల్ల ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు?
ఇప్పుడు మీరున్నారు, మీ మొబైల్ ఫోన్ ఉన్నది, అందుట్లో ఛార్జింగ్ అయిపోయింది. మీరే రెస్పాన్సిబిలిటీ ఏంటంటే తీసుకొని ఛార్జింగ్ పెడతారా లేదా? ఛార్జింగ్ పెడతారా లేదా? మీ ఛార్జింగ్ ఫోన్లో అయిపోతే అట్లనే అది ఫ్లైట్ ఎగిరిందంటే ఆ ఫ్లైట్కి సంబంధించిన కంపెనీదే అని చాలామంది ప్రజలు అంటున్నారు.
సో ఇందులో ఆగు. ఇందులో చాలామంది ఏమంటున్నారంటే ఉగ్రవాదుల కుట్ర కూడా ఉందని.
ఇదంతా ఏం లేదన్న, ప్రతిదాని ఉగ్రవాదుల మీద నెట్టడం సమంజసం కాదు. ఫ్లైట్ ప్రాబ్లం ఉండడం వాళ్ళు వచ్చి చెక్ చేసి అంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్ది తప్పంటారా? ఎయిర్పోర్ట్లకు లోపలికి ఎట్లా పోయినరు వాళ్ళు? అది అలా అనొద్దు. ఎందుకంటే మొన్న జరిగింది చూడు ప్రాబ్లమ్స్, అది వాళ్ళది కానీ ఇదైతే కాదన్న.
ఇప్పుడు వాళ్ళ కుటుంబాలకు ఎలాంటి న్యాయం చేయాలనుకుంటున్నారు ప్రభుత్వం?
వాళ్ళ కుటుంబాలకు ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ ఫ్యామిలీలకు వాళ్ళకందరికీ నేనున్నానని భరోసా ఇవ్వాలి.
ఏయ్!
ఓకేనన్న.